ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది శనివారం రోజు వీరి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు విధి వింత నాటకం ఆడబోతుంది. జాగ్రత్తగా ఉండేటువంటి అంశాలు కూడా మీ జాతక ప్ర ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయండి. అదేవిధంగా ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి ప్రతికూల ఎటువంటి అననుకూల అంశాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు అనేవి లేనటువంటి వారు ఎవరు ఉండరు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం అయితే తెలుపుతారండి గురువు గారు. మనకు ఎలాంటి సమస్య ఉన్నా దానికి తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు గురువుగారు అయితే జ్యోతిష్యం తెలుపుతారండి. మనకు ఎలాంటి సమస్య అయినా ఉండొచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణ, చెడు ప్రయోగాలు, శత్రు సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే చూపి మనకున్నటువంటి సమస్యల చిక్కుల వలయం నుండి బయటపడేలా చేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి, ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదని చెప్పుకోవాలి. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అనేటువంటి మనస్తత్వం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏ పని అయినా వీరు మొదలు పెడతారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రోజు వీరి యొక్క దినఫలాలను కనుక మనం గమనించినట్లయితే చాలా రోజులుగా మీరు ఎదుర్కొనేటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అనేది దొరకబోతుంది. ఈ సమస్యను మీరు పరిష్కరించుకున్నటువంటి సమయంలో మరో కొత్త సమస్యను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో విధి వింత నాటకాలు ఆడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఇదివరకు సపోర్టుగా నిలిచినటువంటి వ్యక్తులే వ్యతిరేకంగా మారేటువంటి సూచనలు అయితే ఈ రోజు మీ యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయండి. ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం అయితే మీకు చేజిక్కబోతుంది. ఆ అవకాశం ఏ విధంగా ఉంటుంది అంటే అది మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ వచ్చే విధంగా, మిమ్మల్ని ఆహ్లాదపరిచే విధంగా ఉంటుంది. అంటే మీరు ఇదివరకు ఎన్నో అవకాశాలను అందిపించుకున్నారే కానీ ఇటువంటి అవకాశం అనేది మీకు ఇంతవరకు ఎదురవ్వలేదు. ఈరోజు మీకు వచ్చేటువంటి అవకాశం మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సాటిస్ఫాక్షన్ ఇవ్వబోతుంది. ఇక ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి ఆర్థిక పెరుగుదలకు సంబంధించి, అలాగే మీ యొక్క ప్రమోషన్లకు సంబంధించి మీ కార్యారంగంలో చర్చలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. మీ యొక్క పై అధికారుల ద్వారా ప్రశంసలు కూడా అందుకునేటువంటి అవకాశాలు రేపటి రోజున మీ యొక్క ఉద్యోగ వృత్తిపరంగా కనిపిస్తున్నాయి. ఇది వరకు మిమ్మల్ని అసహించుకున్నటువంటి మీ తోటి ఉద్యోగస్తులే ఈరోజు మీతో సఖ్యతగా మాట్లాడుతారు. అదేవిధంగా ఇది వరకు మిమ్మల్ని అసహించుకున్నటువంటి వ్యక్తులే ఇప్పుడు మీ యొక్క సహాయాన్ని కోరుకుంటూ మీ వద్దకు వస్తారు. కానీ మీ యొక్క కుటుంబ సభ్యులతో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చిన్న చిన్న మనస్పర్ధలు ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి అట్టి విషయంలో మీరు జాగ్రత్తలు వహించాలి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వ్యక్తుల వల్ల మీరు చిన్న చిన్న ఆరోపణలు ఎదుర్కొనేటువంటి సమస్యలు వస్తాయండి. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటువంటి ఒక అంశమనే చెప్పుకోవాలి. ఇక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశి వ్యక్తులు ఆదాయ మార్గాల కోసం ఎవరైతే అన్వేషిస్తున్నారో వారికి ఒక చక్కటి ఆదాయ మార్గ అన్వేషణ అయితే దొరికేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది వరకు మీరు ఒకే ఒక్క ఆదాయ మార్గం నుండి మీ యొక్క జీవనాన్ని గడుపుతూ ఉన్నట్లయితే కనుక ఇప్పుడు మీ యొక్క జీవనాధారానికి మరొక ఆదాయ మార్గం తోడయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క పార్ట్నర్ కావచ్చు, లేదంటే మీ యొక్క ప్రేమ భాగస్వామి కావచ్చు, మీకు ఒక సర్ప్రైజ్ని అయితే ఇవ్వబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో ఈరోజు ఒక నాణ్యమైనటువంటి సమయాన్ని గడపబోతున్నారు. కుటుంబ సభ్యులతో మీకు చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా వారితో ఎక్కువగా సమయాన్ని గడిపేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి వ్యక్తులు దూర ప్రయాణాలు చేసేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు అపరిచిత వ్యక్తుల వల్ల మీరు మోసపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క అంశంలో ఈ యొక్క వృశ్చిక రాశి వ్యక్తులు తగినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఆర్థిక పురోగతికి సంబంధించి మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుందండి. ప్రతి శుక్రవారం కూడా మీరు తులసి కోట దగ్గర లక్ష్మీ దీపాన్ని వెలిగించండి. అలాగే స్త్రీ యంత్రాన్ని స్థాపించి మీరు నిత్యం కూడా పూజించుకోండి. మీరు ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను చవి చూడగలుగుతారు. సో చూశారు కదండి, మార్చి ఇరవై తొమ్మిదో తేదీ శనివారం రోజు యొక్క దినఫలాలు యొక్క వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ విధమైనటువంటి అంశాలు వీరి యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి, అలాగే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా మీకు అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశికి చెందిన వారు రేపు శనివారం కదండి, అదేవిధంగా అమావాస్య గ్రహణం కూడా ఏర్పడనుంది. రేపటి రోజున చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య అండి. ఎవరైతే ఆర్థిక సంబంధాల ఆర్థిక ఇబ్బందులతో ఎన్నెన్నో సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారో వారు అందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని ఉప్పుతో చేసుకోనండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా బాధలు అన్నీ కూడా తొలగుతాయండి.
కాబట్టి అది ఇప్పుడు ఏమిటో, ఏ విధంగా చేయాలో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య వచ్చింది కదండి. సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో బతకాలి అని భావిస్తూ ఉంటారు కదా. ఈ క్రమంలో జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క అమావాస్య నాడు ఉప్పుతో ఇలా చేయండి చాలు, దురదృష్టము అదృష్టంగా మారుతుంది. మీ యొక్క జీవితంలో అపారమైనటువంటి ఆనందాన్ని, శ్రేయస్సు అనేది మీకు కలుగుతుంది. దీనితో పాటు ప్రతి పనిలో కూడా విజయం అనేది ప్రారంభమవుతుంది. ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. ఇక ఇప్పుడు అది ఏమిటో తెలుసుకుందామండి. ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగించుకోవడానికి అమావాస్య నాడు ఇల్లు తుడుచుకుంటాం కదండి. ఆ ఇల్లు తుడుచుకునేటువంటి నీటిలో రాళ్ళ ఉప్పును వేసుకొని ఇల్లునైతే తుడుచుకోండి. అప్పుడు మొ అది ఉప్పు అంతా కూడా నీళ్ళలో కరిగిపోయిన తర్వాతే శుభ్రం చేసుకోవాలి. ఈ పరిహారాన్ని కనుక పాటిస్తే చాలండి, ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తి అంతా కూడా నాశనం అయిపోతుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండేటువంటి బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తీరాలంటే ఒక గ్లాసులో నీటిని నింపి అందులో ఒక చెంచా ఉప్పు వేసి ఆ గాజు గ్లాసును ఇంటి నైరుతి మూలలో ఉంచడం వల్ల మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఇక అదేవిధంగా మీరు ఏదైనా తీరనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే అమావాస్య నాడు ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమను కూడా వేసి దీన్ని ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ కూడా తెలియకుండా ఉండేటువంటి ప్రదేశాల్లో పెట్టండి. ఇలా ఏడు రోజులు కానీ లేదంటే మూడు రోజులు కానీ పెట్టుకోవచ్చు. ఆ తద్వారా ఆ ఉప్పు అంతా కూడా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, అది నలుపు రంగులోకి మారుతుందండి. అలా మారిన తర్వాత దీన్ని తీసేసేయండి. ఇలా చేస్తే గనుక మీరు అనుకున్నవి అన్నీ కూడా జరుగుతాయండి. ఎవరికీ తెలియకుండా చేస్తేనే దీనికి ఫలితం అనేది ఉంటుంది. పెద్దలు పండితులు చెప్పేదాని ప్రకారం ఒకరి చేతి నుండి మరొకరు ఉప్పుని అందుకోకూడదు, ఇలా చేస్తే కలహాలు వస్తాయని కూడా అంటారు కదండి. ఉప్పు జాడీలో పెడితే వద్దన్నా కూడా డబ్బు మన ఇంట్లోకి డబ్బు వచ్చి చేరుతుంది. ఉప్పు ఉంచుకునేటువంటి జాడీలో ఒక రూపాయి వేసి ఉంచితే డబ్బు వస్తూనే ఉంటుంది అని వాస్తుశాస్త్ర పండితులు సూచిస్తున్నారు. మీకున్నటువంటి అప్పుల బాధలు తీరాలంటే అమావాస్య నాడు గులాబీ రంగు వస్త్రంలో పదకొండు రూపాయల రూపాయి నాణ్యాలు, చిటికెడు పసుపు, కుంకుమ, తెల్ల జిల్లేడు పూలు వేసి మూట కట్టండి. తద్వారా ఇంట్లో దేవుని పూజ గదిలో ఉంచండి. ఈరోజు ఆ మూటను పూలతో పూజించండి. అప్పులు తీరిపోయాక రూపాయి నాణాలు, గులాబీ రంగు వస్త్రం బీరువాలో ఉంచండి. తెల్ల జిల్లేడు పూలను మాత్రం ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసిరండి. ఈ పరిహారం కూడా మీరు కనుక పాటించినట్లయితే అప్పులు తీరడానికి విశేషంగా సహకరిస్తుందండి. ఉప్పును జాడీలో వేసి ఆ తరువాత పసుపు రంగు కలిగినటువంటి ఒక చిన్న వస్త్రాన్ని తీసుకొని దానిలో ఒక ఐదు వక్కలను పెట్టండి. దానిలో అదేవిధంగా అలా పెట్టుకున్న తరువాత పసుపు కొమ్ము ఒకటి పెట్టండి. ఆ తద్వారా దానికి చిన్న మూటలా కట్టండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ధనాకర్షణ అనేది పెరుగుతుంది. ఆగిపోయినటువంటి సంపాదన తిరిగి మళ్ళీ ప్రారంభమవుతుందండి. లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండడానికి ఈ పరిహారం అయితే చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇక మనకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఉన్నారో ఈ వీటిలో ఏదో ఒక పరిహారాన్ని మీకు వీలైనటువంటి పరిహారాన్ని పాటించండి. ఖచ్చితంగా మీరు అయితే మంచి ఫలితాన్ని అయితే మీరు పొందగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీ యొక్క దినఫలాల ప్రకారం రేపటి రోజున ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.